armoor పట్టణంలో శ్రీ భాషిత పాఠశాలలో భక్తి శ్రద్ధలతో చండీ యాగాన్ని నిర్వహించామని కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ తెలిపారు. armoor పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో ఆదివారం రోజు వేద పండితుల ఆధ్వర్యంలో చండీ హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించామని పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పాఠశాలలో ప్రతి ఏడాది చండీ హోమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ చండీ హోమం వలన మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మీ సరస్వతి గౌరీ మాతృక మండప దేవత ఇంప్రదీవం సదీవ సహిత కూష్మాండఖండ ఓదన బలి ప్రదానేన
ప్రీత్యర్థం సదీప సహిత నారీకేల ఖండ సహిత కూష్మాండ ఖండ సహిత ఓదన బలిం దద్యాత్ యక్షదోదకం విసృజేతు.
అష్టదిక్పాల భగవానికి జై.
జై.
సర్వశ్రేష్టంగా పుట్టింది. తాత్కాలికంగా ఇబ్బంది పడతాం కానీ ఆనందంగా ఉండేది ఎవరయ్యా అంటే టీచర్. ఆనందంగా ఉండేది ఎవరు? టీచర్. నిజంగా అంటే ఈ ప్రొఫెషన్లో మనం కొంత త్యాగం చేస్తే ఆనందపడాల్సి, అంటే ఇదే ప్రపంచం అనుకుంటే ఆనందపడాల్సి. మాయాలోకంకు బయటకు వస్తే రెండు లోకాలు ఉంటాయి, చిత్తు బొత్తు. చూడండి, రూపాయికి చిత్తు బొత్తు ఉన్నట్టే, చిత్తు బొత్తు అంటే అర్థం ఉంది కదా, తీర్థాలు చేస్తారు కదా, ఒక పక్క
భగవతే విష్ణురతులాం తేజ ప్రభు స్వాహ.
బ్రహ్మవాచ స్వాహ.
ఓం త్వం స్వాహ త్వం సుధా త్వం హిమషట్కారా స్వరాత్మికా స్వాహ. ఓం త్వమేవ సత్యా సావిత్రే త్వం దేవే జనే పరా త్వయే దత్తాని దే విశ్వం త్వయే తత్సృజతే జగత్ స్వాహ. ఓం తదా సమృద్ధిరూపాంతే జగదోస్య జగన్మయ మహావిద్యా మహామాయా మహామేధా మహాస్మృతి స్వాహ. ప్రియంచ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వశ్చ మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే శూశ్చ
ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే
ఫోటో తీయండి మేడం, అట్లనే ఆ ప్లేన్ని ఫోటో తీయండి.
మే ప్రశూశ్చ మే శీరం చ మే లయశ్చ మృతం చ మే అమృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే దీపాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే అభయం చ మే
ఎక్కువ ఫోటో తీయండి, ఎక్కువ నుంచి
సుఖం చ మే
సుఖం చ మే క్షేమం చ మే
తీస్తే అందరూ ఒకరోజు చదవాలి
శైలం చ మే సురుచా చ మే
సుషా చ మే సుదినం చ
సరిపోయింది.
సుధిరం చ మే పూర్ణాహుతి ముత్తమాం జోతి
మే స్వాహా. పూర్ణాహుతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో యం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
ఆప్నోతి అథో యం why పూర్ణాహుతి పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు.
అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యతా
మీకు కనబడుతుంది అట్లా? ఆ షేప్ చూస్తే అట్లా అర్థమవుతుంది.
అత్యంతానుకూల్యతాబల సిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు. నీ కొరకే జగమంతా వేచను లేవయ్యా, మంగళహారతి గుణమయ్యా, మంగళహారతి గుణమయ్యా, మంగళహారతి గుణమయ్యా.
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మ భునీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మ భునీవే, అమ్మ భునీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మ భునీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీ ధరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నీ ధరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
మంగళం గణనాథాయ మంగళం మధుసూదనే
మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రేస్తు మంగళం.
గజాననాయ కాంగేయ భేదాయ సర్వాత్మనే
గౌరీ ప్రియతనుషాయ గణేశాయాస్తు మంగళం.
ఆనందకర్పూర నీరాజన దీపం దర్శయామి.
అంతే శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి.
ధారయామి. బోలో గజానన భగవానికి జై.
గజానన భగవాన్ కీ జై. జగదంబ విశ్వపాలిని.